Hello, welcome to Aaradhya Simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్తో ఎగ్ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటిని కొద్దిగా ఫ్రై చేసి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎగ్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టి అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని కొద్దిగా సాజీరా, ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న త్రీ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు వేసి కలపండి. ఆనియన్స్ అనేవి చక్కగా ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్స్ ఉడకనివ్వండి. తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ముందుగానే మనము మిక్సీ చేసి పెట్టుకున్న త్రీ టమాటో పేస్ట్ని అందులో వేసి కొద్దిగా వాటర్ పోసుకొని కలపండి. వాటర్ అనేది మీకు సరిపడా పోసుకోండి. తర్వాత అదంతా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యాక రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం వేసి కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి కలిపి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో టమాటా ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి ఒకసారి కలపండి. ఎగ్స్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి ఇది మీరు రైస్తో కానీ చపాతీతో కానీ తినేయచ్చు. అంతే, సింపుల్ ప్రాసెస్ అయిన ఎగ్ టమాటో కర్రీ రెడీ. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.